నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా జీవీఎంసీ పరిధి విస్తరించడంతో మహానగరంతో పోటీ పడడంతో పాటుగా అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడడంతో అనేక ఎంఎన్సీ కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు జిల్లా కేంద్రమైన అనకాపల్లిలో వస్తున్నాయి. ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండే విధంగా ప్రముఖ కంపెనీలు స్మార్ట్ బజార్లు, ఫుడ్ ఫుడ్ డెలివరీలు జిల్లా కేంద్రంలోనే వెలిసాయి. దీనిలో భాగంగా ఇంటి వద్దకే సరుకులు అందజేసే విధంగా ప్రముఖ కంపెనీ అయిన రిలయన్స్ జియో స్మార్ట్ బజార్ పూలుబాగ్ రోడ్లోని ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ప్రముఖ వ్యాపారవేత్త కడిమిశెట్టి సతీష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కడిమిశెట్టి సతీష్, పట్టణ అధ్యక్షుడు Mandapati Janaki Ramaraju, Jajula Ramesh, Buddha Ramana, D G doctor Suresh Kumar, K L M Kumar, Sana Trinath, doctor Shyam Sundar, Raviram, Johar, K Achyuta Ramaiah, Sarvarao Anil, Saripalli Rajesh, Zamindar Kamesh, Sriram, P V S N Murthy, Pavan Kumar, Ramana, Apparao, Korukonda Buchiraju, doctor Shyam Sundar, Sridharala Manoj, K M Naidu, Boddedu Siva, Gaipuri Raju తదితరులు పాల్గొన్నారు.
కూడా గ్రామ దేవత నూకాలమ్మ ఆశీస్సులతో, అలాగే శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో, అలాగే మా తల్లిదండ్రులు కృష్ణమూర్తి గారు, ఎర్రంశెట్టి గారి ఆశీస్సులతో అనకాపల్లి ప్రజలకు చేరువలో తన ఇంటికే తన అవసరాలు తీర్చే నిత్యావసర సరుకులు తన ఇంటికే వచ్చే సౌకర్యంగా చేస్తూ రిలయన్స్ జియో మార్ట్ వారు అనకాపల్లిలో ప్రప్రథమంగా షోరూమ్ ఏర్పాటు చేయడమైంది. ఎవరికైనా సరే ఇరవై ఐదు నిమిషాల్లో, పదిహేను ఇరవై నిమిషాల్లో మీ ఇంటికి మీకు కావలసిన నిత్యావసర సరుకులు అన్నీ కూడా మీ ఇంటికి చేర్చే బాధ్యత రిలయన్స్ వారు తీసుకుంటూ అనకాపల్లి ప్రజలందరికీ కూడా నిత్యావసర సరుకులు తదితర వస్తువులు అన్నీ కూడా చేరువలో అతి తక్కువ ధరలకు మీకు ఉపయోగపడేలాగా మంచి క్వాలిటీతో సంబంధించిన అన్ని సామాన్లు కూడా మీ ఇంటికి మీ ముంగిటి రావడానికి తయారుగా ఉన్నాము. మీ సహకారము, మీ తాలూకా అభిమానము మాకు చూపి ఈ రిలయన్స్ షోరూమ్ని అభివృద్ధి చేయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
అనకాపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత అందరికీ తెలుసు, ప్రముఖ సంస్థలు ఎంఎన్సీ కంపెనీలన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా ఈరోజు మరి కడిమిశెట్టి సతీష్ గారి వాళ్ళ ప్లేస్ లో కొత్తగా జియో మార్ట్ అనే ఒక వ్యాపార సంస్థని మొదలుపెట్టడం జరిగిందండి. మరి ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు సర్వీస్ చేయడం. పది పదిహేను నిమిషాల్లో బుక్ చేసిన వెంటనే పది పదిహేను నిమిషాల్లో మన ఇంటి వద్దకే మనం బుక్ చేసిన సరుకుని అందజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన అనకాపల్లి ప్రాంతంలో పెట్టడం జరిగింది. మరి ఇదంతా కూడా అనకాపల్లి ప్రజలకి శుభపరిణామం. మరి ప్రజలందరూ కూడా ఈ జియో మార్ట్ వారి సేవలని వినియోగించుకుంటారని, మరి వారి వ్యాపార అభివృద్ధికి ఆ, తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
వచ్చిన తర్వాత నిజంగా చెప్పాలంటే చాలా అవసరాలు ఉన్నాయి. అవసరాల భాగంగా మరి ఈ రోజు మరి ఇటువంటి జియో మార్ట్ పెట్టడానికి ముందుగా సహకరిస్తున్నటువంటి పడిపల్లి సతీష్ గారిని నిజంగా మనం అభినందించాలి. కాకపోతే ఇటువంటివి చాలా అవసరం, ప్రజలకు అవసరం. ఎందుకంటే పది నుండి పదిహేను నిమిషాల రోజులో మనం ఏదైతే ఆఫీస్లో ఆఫీస్లో వస్తే ఇమ్మీడియట్లీ మన ఇంటికి వచ్చి చేరుతుంది. అదే కాకుండా మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుకి మరి జియో వాళ్ళు మన ఇంటికి వస్తువులు అందించడం జరుగుతుంది. ఇటువంటి సదుపాయాన్ని, ఇటువంటి సౌకర్యాన్ని మరి జియో వారు అందిస్తున్నందుకు వారి సహకరిస్తున్న సతీష్ గారికి ఈ సందర్భంగా అభినందిస్తూ అనకాపల్లి ప్రజలకు మంచి అవకాశంగా దీన్ని వినియోగించుకోవాలని, ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చెందాలని మనసు కోరుకుంటూ జరుగుతుంది.
నేషనల్ కంపెనీలు అన్ని కూడా మార్కెటింగ్ సెక్షన్ లో చాలా అనకాపల్లి జిల్లాలో కూడా చాలా ఎక్కువగా వచ్చి అనకాపల్లి అభివృద్ధి కారణం అవుతున్నాయి. అనకాపల్లిలో ప్రస్తుతం మన నవగోపాల కళాక్షేత్రం పరిసర ప్రాంతాల్లో రిలయన్స్ జియో మార్ట్ వారు ఒక స్టోర్ ఏర్పాటు చేయడం జరిగింది. టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ లో డోర్ డెలివరీ చేసే సౌకర్యం కల్పిస్తూ ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ అనకాపల్లి పురపాలక తరఫున మాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.